జై శ్రీమన్నారాయణ. ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుకయోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. సూత మహర్షి శౌనకాది మహర్షులకు శ్రీమద్భాగవతాన్ని వినిపిస్తూ ఉన్నారు. ఓ మహర్షులారా, ధర్మరాజు అర్జునుడిని శ్రీకృష్ణుని యోగక్షేమాల గురించి అడుగుతూ ఉన్నాడు. అయితే అర్జునుడేమో అసలే కృష్ణ విశ్లేషకర్షిత, కృష్ణ విరహం చేత తీవ్రంగా బాధపడుతూ ఉన్నాడు అర్జునుడు. ఇంకా పైనుండి ధర్మరాజు అడిగేటటువంటి నానాశంకాస్పదం రకరకాలైనటువంటి ఊహాగానములతో అడిగే ప్రశ్నలకు అర్జునుడు సమాధానం చెప్పలేకపోతూ ఉన్నాడు. ఇంకా బాధపడుతూ ఉన్నాడు. అర్జునుడి దుఃఖం అధికమవుతూ ఉంది. శోకేన శుష్యత్ వదన హృత్సరోజో హతప్రభ. శోకం వల్ల అర్జునుడి ముఖమంతా వాడిపోయింది, గుండెలు అవిసిపోయినాయి. అర్జునుడిలో దేహకాంతి అంతా కూడా క్షీణించిపోయింది. శ్రీకృష్ణ భగవానుణ్ణే విభుం తమేవ అనుస్మరన్ మాటి మాటికి తలుచుకుంటూ ఉన్నాడు కృష్ణ పరమాత్మను అర్జునుడు. నా శక్నోతి ప్రతిభాషితుం, మాటలు రావటం లేదు అర్జునుడికి. నిట్టూర్పులు నిగడించుచు నిట్టూరుస్తూ ఉన్నాడు, మాట్లాడలేకపోతూ ఉన్నాడు అర్జునుడు. కొంతసేపటికి అతి కష్టము మీద శోకాన్ని ఆపుకొని పాణినా అమృజ్య నేత్రయో కళ్ళు తుడుచుకుంటూ శ్రీకృష్ణునికి తనకు ఉండేటటువంటి ప్రేమ బంధాన్ని తలుచుకుంటూ ఉన్నాడు. దేవదేవుడైనటువంటి భగవానుడు శ్రీకృష్ణ పరమాత్మ తన మీద చూపినటువంటి ప్రేమను జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాడు. దేవదేవుడైనటువంటి పరమాత్మ శ్రీకృష్ణ భగవానుడు తన మీద చూపించినటువంటి స్నేహాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాడు అర్జునుడు. దేవదేవుడైనటువంటి భగవానుడు తనకి సారథ్యాన్ని చేసినటువంటి సన్నివేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాడు అర్జునుడు. ఇన్ని జ్ఞాపకం వచ్చేసరికి ఆ అర్జునుడి యొక్క స్వరము గద్గదమైపోయింది. ఆ గద్గద స్వరముతోని అర్జునుడు ధర్మరాజుతో ఇలా అంటూ ఉన్నాడు, అన్నా వంచితోహం, దేవదేవుడైనటువంటి శ్రీకృష్ణుడు నన్ను ఒంటరిగా వదిలేసి వెళ్ళిపోయాడన్నా. అన్నా, అందుకే దేవతలకు కూడా ఆశ్చర్యాన్ని కలిగించేటటువంటి నా తేజస్సంతా కూడా క్షీణించిపోయిందన్నా. అన్నా, మనసారథి మన సచివుడు మన వియ్యము మన సఖుండు మన బాంధవుడున్ అన్నా, మన విభుడు గురుడు దేవర మనలను దిగనాడి చనియే మనుజాధీశ. అన్నా, ఇక శ్రీకృష్ణుడు మనకు లేడన్నా. సాక్షాత్తుగా శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణుడిగా వచ్చి మనకి బంధువుగా ఉన్నాడు కదా అన్నా. మనకి ఇన్ని రకాలైనటువంటి శ్రేయస్సులను ఉపకారములను చేశాడు కదా అన్నా. అట్లాంటి శ్రీకృష్ణుడు ఇక మనకు లేడన్నా అంటూ అర్జునుడు శ్రీకృష్ణ విరహాన్ని తట్టుకోలేక ఆ కృష్ణుడి జ్ఞాపకాలన్నీ కూడా ధర్మరాజుతో చెప్పుకుంటూ దుఃఖిస్తూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు.
అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.